నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. సంఘంలో మంచి ఆదరాభిమానాలు పొందుతూ ఉంటారు. అలాగే వస్తులాభాలు పొందుతారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గౌరీ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించటం మంచిది. వృషభ రాశి వార్లకు ఆర్థిక ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అనుకోనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక చింతనతో వ్యవహరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేసి నారింజ పళ్ళను స్వామివారికి నివేదన చేయండి. మిథున రాశి వార్లకు పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడుతుండాలి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తుంటారు. ఆరోగ్యాలను కాపాడుకుంటూ ఉండాలి. బంధువులతో మాట్లాడే సందర్భంలో వివాదాలు రాకుండా జాగ్రత్త పడటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని పూజించటం, అటుకులు బెల్లమును నివేదన చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు రావలసినటువంటి బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాల్లో గతం కంటే భిన్నంగా వ్యవహరించే అవకాశాలు ఉన్నాయి. మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వార్లకు, పారిశ్రామిక రంగాల్లో ఉన్నటువంటి వార్లకు కొన్ని ముఖ్యమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి అరటి పండును నివేదన చేయండి. సింహరాశి వార్లకు కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధిని పొందుతారు. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వ్యవహారిక విషయాల్లో విజయాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పేదవారికి పాలు పళ్లను దానం చేయండి.
కన్యారాశి వార్లకు రాజకీయ పరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ పరంగా చికాకులు కలిగే అవకాశాలు ఉన్నాయి. చేపట్టిన పనుల్లో అవరోధాలు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి పొంగలిని నివేదన చేయండి. తులారాశి వార్లకు దుబారా ఖర్చులు పెరుగుతుంటాయి. వ్యయప్రయాసలు ఇబ్బంది పెడుతుంటాయి. ప్రయాణాలు వాయిదా పడే సందర్భాలు కనిపిస్తున్నాయి. బంధువర్గం వారితో విభేదాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించాలి. వృశ్చిక రాశి వార్లకు కుటుంబ పరంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. దగ్గర మిత్రుల యొక్క సహాయ సహకారాలు అందుతుంటాయి. ఆర్థిక విషయాల్లో ప్రయోజనాలు పొందుతారు. ప్రముఖులతో అనుకున్నటువంటి పనులు చేపడతారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గోధుమ పాయసమును నివేదన చేయండి. ధనుసు రాశి వార్లకు ఆర్థిక ఇబ్బందులు పెరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. పనుల్లో ఆటంకాలు వచ్చే సూచన ఉన్నందున అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి విశేషమైనటువంటి పుష్పాలను సమర్పించటం మంచిది. మకర రాశి వార్లకు వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు కలిసి వస్తాయి. ఆర్థిక ప్రగతిని సాధించుకోగలుగుతారు. కాంట్రాక్టు ఒప్పందాల్లో ముందడుగు వేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వారు ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. కొంత అప్పుల భారాలు ఒత్తిడికి గురి చేస్తాయి. కష్టపడినప్పటికీ సరి అయినటువంటి ఫలితాలు పొందలేనటువంటి స్థితి కనిపిస్తుంది. ఆస్తి వివాదాలు పెరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని దవనముతో పూజించటం మంచిది.
మీనరాశి వాళ్లకు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో అనుకూలతలు ఉంటాయి. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు కలిసి వస్తాయి. ఉద్యోగులకు సానుకూలంగా ఉంటుంది. పరిచయాలు కూడా కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి అర్చన నిర్వహించటం, తమలపాకులతో స్వామివారిని పూజించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.